ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి మిమ్మలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈరోజు వాగ్దానమును ధ్యానించుటకును విశ్లేషించుటకును సంతోషిస్తూ మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 107వ కీర్తన 9వ వచనము. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు, ఆకలి గొనిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నాడు. ఈ మాటను బట్టి లేదా ఈ వాక్య భాగమును బట్టి విశ్లేషణ చేసినట్లయితే ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుని చిత్తము, దేవుని ప్రణాళిక ఏమై ఉన్నది అనే ఉద్దేశము బయలుపరచబడుచున్నట్లు గమనించవచ్చు. ఎందుకంటే మొదటిది ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరుస్తాడు. రెండవది ఆకలిగొనిన వాని ప్రాణము మేలుతో ఆయన నింపగలుగుతాడు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. స్నేహితులారా, మానవుని యొక్క జీవితము అనేది నిత్యము ఎన్నో కోరికల చేత తాను జీవిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. ఎన్నో ఆశలతో మానవుడు ఈ లోకంలో తన మనుగడను కొనసాగిస్తూ ఉంటున్నాడు. అందుకే మానవుని కోరికలను గురించి చరిత్రకారులు జ్ఞాపకం చేసేటటువంటి మాట ఏంటంటే, ఇది కోరికల పుట్ట లాంటిది. అనగా ఒకటి నెరవేర్చబడిన కొలది మరొకటి ఉద్భవిస్తూనే ఉంటుంది. తృప్తి అనేది మానవుని జీవితంలో ముగింపుగా ఉండలేనటువంటి స్థితి ఇక్కడ వ్యక్తము చేయబడుతూ ఉంటుంది. ఇద్దరు స్నేహితులు ఎగ్జాంపుల్గా జ్ఞాపకం చేసినప్పుడు, ఇద్దరు స్నేహితులు కలిసి ఒక అడవిలో ప్రయాణం చేస్తూ ఉంటున్నారు. కొంత దూరం వెళ్ళేసరికి చీకటి పడింది. అట్టి సమయంలో ఆకాశం వైపు ఇద్దరు తేరి చూస్తూ ఉంటున్నారు. వారికి ఒక ఆశ కలిగింది. ఏమిటి అంటే, మొదటివాడు అంటున్నాడు, ఇదిగో ఈ నక్షత్రాలన్నీ గొర్రెలు నాకుంటే ఎంత బాగుంటుండే అని మాట్లాడుతూ ఉంటున్నాడు. రెండవ వాడు అంటున్నాడు, ఇదిగో ఈ ఆకాశమంత భూమి నాకుంటే ఎంత బాగుంటుండే అని ఒకరికొకరు సంభాషిస్తూ కొద్ది దూరం ప్రయాణము చేసిన తర్వాత వారిలో ఒక ఆలోచన వచ్చింది. సరే మరి నీకు ఇన్ని గొర్రెలు ఉంటే నువ్వు ఎక్కడ మేపుతావు అని అన్నప్పుడు అతడు మాట్లాడుతున్నటువంటి స్నేహితుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇదిగో ఈ భూమిలోనే మేపుతాను అంటున్నాడు. అప్పుడు వారికి వాదలు జరిగినాయి, వాదోపవాదాలు. ఎందుకంటే ఇది నా భూమి, నా భూమిలో నువ్వు ఎట్లా మేపుతావు అని గొడవలు చేసుకొని ఒకరికి ఒకరు చంపుకునే పరిస్థితికి వెళ్ళిపోయినారు. అనగా మనిషికి ఆశలు కోరికలు అనేటివి ఉండడం మంచిదే, కానీ తృప్తిపరచలేనటువంటి, సంతోషించలేనటువంటి, ఆకలిని తీర్చలేనటువంటి కోరికలు ఉండడము అది నిష్ప్రయోజనం. తద్వారా అక్కడ జ్ఞాపకం చేసినటువంటి మాట ఏంటంటే, ఒకరికి ఒకరు చంపుకున్నటువంటి పరిస్థితికి వెళ్ళిపోయినట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అలాగే ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా ఈ యొక్క సంఘటన మనం గుర్తు చేసుకున్నప్పుడు, బబులోను చెర నుంచి విడుదల పొందుతున్నటువంటి సందర్భంలో ఇదిగో దేవుని ప్రజలుగా పిలువబడుచున్న వారు ఆ యొక్క చెర నుంచి తిరిగి వస్తున్నటువంటి సందర్భంలో ఈ మాటలు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. వారు ఉత్సహించి సంతోషించుటకును, ఇదిగో ఆశపడి ఆ దేశంలో వారు దేనికైతే అలమటించి ఉన్నారో, గృహ నివాసము లేని, ఆహారంతో తృప్తి పొందలేని, నీరును సరిగా అందించబడలేనటువంటి, తన యొక్క జీవితంలో అలమటిస్తున్నటువంటి ప్రతి సందర్భాన్ని బట్టి వారు ఏ విధమైనటువంటి కఠినమైనటువంటి కఠోరమైనటువంటి జీవితమును జీవించి ఉన్నారో ఆ స్థితిలో నుంచి వారు బయటకు వస్తున్నటువంటి సందర్భం. అలాంటి సందర్భంలో ఈ కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తుంటున్నాడు, ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. మీరు ఏ ఆశతోని ఏ కోరికతోని ఆ బానిసత్వం నుంచి బయటికి రావాలనుకున్నారో, ఆ కన్నీళ్ళ నుంచి, ఆ దుఃఖము నుంచి, ఆ వేదన నుంచి, ఆ తృప్తికరం లేనటువంటి జీవితం నుంచి బయటికి రావాలనుకుంటున్నారో, మీరు ఆశ కలిగి ఉన్నట్లయితే మీ ఆశలను ఆయన తృప్తిపరుస్తాడు అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే, ఈ దినమున అందరికీ, మానవాళికి అంతటికీ ఎన్నో కోరికలు ఉన్నాయి. ఈ బానిసత్వం నుంచి బయటికి రావాలా, ఈ చెడు వ్యసనాల నుంచి బయటికి రావాలా, ఈ చెడు కార్యాల నుంచి బయటికి రావాలా, నేను తృప్తిగా జీవించాలా, నా కుటుంబం తృప్తిగా ఉండాలా, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా నేను తృప్తి కలిగినటువంటి వ్యక్తిగా ఉండాలి అనేటటువంటి కోరికలు అనేకములు ఉన్నాయి. కానీ వాటిని కార్యరూపము దల్చడానికి తృప్తి అనేది మానవునిలో లేదండి. నేను విడిపించబడ్డాను, నేను కనికరించబడ్డాను, నేను ఈ బలహీనతను తెలుసుకోగలిగినాను, దీని నుంచి విడిపించబడాలి అనేటటువంటి ఆలోచన ఆ పరిధిని గుర్తించలేనటువంటి ఆశలతోనే, అనగా నిష్ప్రయోజనమైనటువంటి ఆశలతోనే మానవుడు తను జీవిస్తున్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. రెండవ విషయం అక్కడ కింది భాగంలో అంటుంది, ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపును. ఈరోజు చాలామందికి చాలా రకాలైనటువంటి ఆకలిలు ఉన్నాయి.
అది శరీరానికి ప్రయోజనకరమైనదా, నిష్ప్రయోజనకరమైనదా? అది కుటుంబ జీవితానికి విలువలను తెచ్చేదా? ఆకలి అనేది లేదా కుటుంబానికి అవమానము తెచ్చేదా? ఈ శారీరకంగా మనం ఆశపడుతున్నటువంటి ఆశలు అది చాలా బహు భయంకరమైనవి. రెండవది, అవి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి ప్రయోజనమైతేనేమో ఆరోగ్యాన్ని ఇస్తాయి. నిష్ప్రయోజనమైన అంటే ప్రమాదకరమైనటువంటి, అవమానకరమైనటువంటి, ఏళనకరమైనటువంటి జీవితానికి నడిపిస్తూ ఉంటాయి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా బానిసత్వము నుంచి, ఆకలి దప్పుల నుంచి, ఆహారము నీరు లేక అలమటిస్తున్నటువంటి పరిస్థితుల నుంచి దేవుని కృపను బట్టి తృప్తిపరచబడాలి అని, ప్రాణములను తెప్పరిల్ల చేసుకొని కాపాడుకోవాలని ఇదిగో వారు ఆశ కలిగి ఉండి దేవుణ్ణి అడగాలి అని కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అట్టి ఆశ కలిగిన, అట్టి విముక్తి కొరకు, అట్టి తృప్తి కొరకు ఆశ కలిగిన ప్రతి ప్రాణాన్ని ఆయన తృప్తిపరచడానికి సిద్ధంగా ఉన్నాడు అనేది ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ప్రియా సహోదరి సహోదరులారా, మనము మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు కూడా మన ఆశలు, మన కోరికలు ఏ విధమైనవై ఉన్నాయి అనేది గమనించుట ఎంతో అవసరమై ఉంది. ఎందుకంటే ఈరోజు సకల మానవులను మనం చూసినప్పుడు ఆశలు ఎన్నో ఉన్నాయి, కానీ ఆశలన్నీ కూడా తృప్తి లేనటువంటివి, మనశ్శాంతి లేనటువంటివి, సమాధానమును అనుభవించలేనటువంటివి. ఎందుకంటే ద్వేషము అనే, పగ అనే, అసూయ అనే, ఓర్వలేనితనము అనే, ఇతరులను క్షమించలేని పరిస్థితి, ఇలాంటి పరిస్థితుల్లో మానవుడు జీవిస్తూ నేను తృప్తిగా ఉండాలి, నేను సంతోషంగా ఉండాలి, నా కోరికలు నెరవేర్చబడాలి అనేటటువంటి తాత్కాలికమైనటువంటి పెదవుల ద్వారా మాట్లాడే మాటలతోనే తన జీవితమును, జీవనమును కొనసాగిస్తున్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి నిష్ప్రయోజనమైన ఆశలు కాదు మానవునికి ఉండవలసింది, ప్రయోజనకరమైనటువంటి ఆశలు ఉండాల. నిన్ను విడిపించగలగాల, నిన్ను క్షేమంలోనికి తీసుకొని రాగలగాల, నిన్ను భద్రపరచగలగాల, నిన్ను ఒక ప్రయోజకునిగా తీర్చిదిద్దగలిగినటువంటి ఆశలు, కోరికలు ఈరోజు ఉండాలి అనేది జ్ఞాపకం చేయబడుతుంది. కాబట్టి ఆశ కలిగిన ప్రాణాన్ని ఆయన తప్పక తృప్తిపరుస్తాడు. ఆకలిగొనిన ప్రతి హృదయాన్ని ఆయన మేలులతో నింపడానికి సిద్ధంగా ఉన్నాడు అనేది ఇదిగో సర్వమానవాళి పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి సంకల్పాన్ని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇటు సమయంలో మన ఆశ ఏమిటి, మన కోరిక ఏమిటి, అది ప్రయోజనకరమైనదా నిష్ప్రయోజనకరమైనదా గ్రహించుటకు దేవుడి మాటలు దీవించునుగాక.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఉదయకాలం లేవగానే ఎందరో ఎందరో ఎన్నో ఎన్నో ఆశల ద్వారా, కోరికల ద్వారా ఈ రోజును గడపాలనే ఉద్దేశముతో తన యొక్క జీవన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నటువంటి ఉదయకాలం వేళ వారి కోరికలు, వారి మనవులు, వారు తృప్తిపరచగలిగిన, ఇదిగో ఆకలి తీర్చుకోగలిగిన అది ప్రయోజనకరమైనటువంటి ఆశలు ఏమైనా ఉంటే వాటిని నెరవేర్చుమని, దీవించుమని, అంగీకరించుమని, ఆశీర్వాదకరంగా మార్చుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అలనాడు బబులోను చెరలో ఉన్నటువంటి ప్రజలను ఏ విధంగా అయితే వాళ్ళ ఆశలను నెరవేర్చి తృప్తికరమైన జీవితం వైపు నడిపించినారో, ఈరోజు ఈ లోక సంబంధమైనటువంటి చీకటి జీవితంలో నుంచి విడుదల, విముక్తి పొంది నిజమైన, ప్రయోజనకరమైన, దీవెనకరమైన, తృప్తికరమైనటువంటి జీవితం వైపు అడుగులు వేస్తున్న ప్రతి ఆశను, ప్రతి కోరికను, ప్రతి వ్యక్తిని మీరు దీవించి ఆశీర్వదించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున ఉద్యోగాలలో ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలను, కూలి పనులకు వెళ్తున్నటువంటి బిడ్డలను, ఆయా కార్యములు జరిగిస్తూ ఉద్యోగాలను నిర్వర్తిస్తున్నటువంటి బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి పంట పొలాలను, పాడి పశువులను, వారి ప్రయాణాలను, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనలను మీరు అంగీకరించి ఆశీర్వదించి నీకు మహిమకరమైన ఆశలను, వారికి ప్రయోజనకరమైనటువంటి ఆశలను నెరవేర్చి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నీడ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.